ఇప్పుడు మన ప్రియతమ నాయకులు munipampula ముద్దుబిడ్డ అన్న సూర్యుడి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మేరా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ ప్రియతమ నాయకుడు, నా మిత్రుడు నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారు, మరి మేరా అధ్యక్షులు నరసింహ గారు, గౌరవ అధ్యక్షులు ప్రభాకర్ గారు, మరియు అందరి పేర్లు నాకు తెలియదు ఏమనుకోకుండా శేషాద్రి గారు, లక్ష్మీనర్సి గారు, ప్రభాకర్ గారు, మరి మా పెద్ద సుధాకర్ గారు, వెనుక ఉన్న సోదరి మనులకు, సోదరులకు, ముందు నా ముందు కూర్చున్న నా బాల్య మిత్రులకు, నా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటాను. ఈరోజు ఈ కార్యక్రమానికి అంబేద్కర్ జయంతి సందర్భంగా రావడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా సంవత్సరాలుగా నేను ఇక్కడికి రాలేదు. మరి ఇక్కడికి రావడము, మీ అందరినీ కలవడము, చిన్ననాటి స్మృతులు అన్నీ కూడా నెమరు వేసుకోవడము చాలా సంతోషాన్ని ఇచ్చింది. మరి అలాగే అంబేద్కర్ గారి గురించి అంతా కూడా ఇప్పుడు వక్తలు ఎంతోమంది మాట్లాడినరు. ఆయన ప్రపంచ మేధావి అని, అంటే ప్రపంచ మేధావి అనకన్నా విశ్వ మేధావి అని చెప్పేసి అంటే ఇంకా కరెక్ట్ అవుతుంది. ఇతర గ్రహాల్లో ఏమైనా జీవరాశులు ఉంటే వాటన్నిటికి గెలిపి మేధావి అని చెప్పడం సబబు అని చెప్పి నాకు అనిపిస్తాము. మరి అంతటి మహనీయుని జయంతి సందర్భంగా ఆయన స్మృతుల్ని, ఆయన చూపెట్టిన బాటలో మనం అందరం కూడా నడవాలి. ఇంతకుముందు చెప్పినట్టు భక్తులు కేవలం దండేసి దండం పెట్టకుండా ఆయన ఏదైతే సూచించిండో దాన్ని ఆశయాలుగా మనం తీసుకుని ముందుకు నడిపితే ఒక సమ సమాజం ఏర్పడుతుందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాం. రెండవది, మేరా ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలు చాలా అమోఘంగా ఉన్నాయి. గడిచిన చాలా సంవత్సరాల నుంచి నేను గమనిస్తా ఉన్నాను. మేరా ఆధ్వర్యంలో ఇక్కడ ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి వాళ్ళు పడ్డ కష్టపడి ఏదైతే ఉద్యోగాలు సంపాదించిండ్రో సంపాదించి ఈరోజు స్థిరపడి రిటైర్డ్ అయిన వాళ్ళందరూ కూడా కలిసి ఇవాళ ఏర్పాటు చేసి రేపు రాబోయే తరానికి మేము ఏ విధంగా అయితే కష్టపడ్డామో అంత కష్టపడకుండా వాళ్ళకు కొన్ని వసతులు చేకూరుద్దామని చేస్తున్న ప్రయత్నాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. ఆ ప్రయత్నంలో ఫలితాలు కూడా, సత్ఫలితాలు కూడా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఎంతోమంది, దాదాపు నలభై ఎనిమిది మంది పోలీస్ కానిస్టేబుల్ ఇక్కడ ఈ గ్రామం నుంచి నిజంగా కూడా సెలెక్ట్ అయిందంటే మీరు అందిస్తున్న సహకారం, మీరు అందిస్తున్న స్ఫూర్తి వాళ్ళకు ఒక విజయ అవకాశాలు బాగా దక్కుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఉద్యోగాల్లో చేరిపినప్పుడు చేరినప్పుడు మీకు కావాల్సిన పుస్తకాలు కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీకు కావాల్సిన మీకు దొరకకపోవచ్చు. కానీ ఇప్పుడు ఏదైతే విద్యార్థులు చదువుతుందో వాళ్ళకు మీరందరూ కూడా అందిస్తున్నారు. లైబ్రరీ ఒకటి పెట్టిండ్రు, లైబ్రరీలో కావాల్సిన కాంపిటేటివ్ పుస్తకాలన్నీ కూడా ఏర్పాటు చేసిండ్రు, అవసరం ఉన్న సహాయ సామాగ్రి అందిస్తున్నారు. ఇంకా ఏమన్నా కావాలని చెప్పండి, నేను అందిస్తానని చెప్పి ప్రభాకర్ గారు ముందుకు వచ్చి బోల్డ్గా నిజంగా స్టేట్మెంట్ ఇవ్వడం చాలా ఆనందకరమైన విషయం, చాలా సంతోషకరమైన విషయం. తప్పనిసరిగా ఇంకా నా వంతు సహాయం కూడా చేస్తా. తప్పనిసరిగా మీకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఉన్నారు. మీ ఎమ్మెల్యే గారు మామూలు ఎమ్మెల్యే గారు కాదు, ముఖ్యమంత్రి గారు చాలా సన్నిహితమైన ఎమ్మెల్యే. ఆయన ఏదనుకుంటే అది చేయగలుగుతారు. ప్రభుత్వం ఇప్పుడు వారి చేతుల్లోనే ఉంది కాబట్టి వారు ఎల్లవేళలా వారు కూడా ప్రజల్లో ఉండే ఎమ్మెల్యే, పేద వర్గాలకు ఎప్పుడు కూడా అండగా ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామానికి మంచి జరుగుతుంది తప్పనిసరిగా వారి నాయకత్వంలో తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది. మరి రెండు మూడు చిన్న చిన్న విషయాలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మన చెరువులో ఆడికి శివాలయం గారికి పోతే అంటే ఆడికి ఒక చిన్న బ్రిడ్జి కావాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మీ ఎమ్మెల్యే గారితో సహా నేను కూడా, మీ మంత్రి గారే ఉన్నారు, ఈ జిల్లా మంత్రి are and B minister, మరి వారి దగ్గరికి నేను కూడా వెళ్తా, వీరెంబడి మేమిద్దరం కలిసి మంత్రి గారిని అడిగి ఏదో విధంగా దాన్ని సాధించుకునేటట్టు కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం. మరి శ్మశానంలో బాత్రూమ్ లేవంటే ఆల్రెడీ ప్రభాకర్ గారు మొదలు పెట్టి చేసిన పని కాబట్టి ఆ కార్యక్రమం కూడా అయిపోతుంది. తప్పనిసరిగా స్కూల్లో కూడా ఇంకేమైనా కార్యక్రమాలు లేకుండా స్కూల్లో కూడా కార్యక్రమాలు చేపిస్తా అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటాం. ఇంకా ఏదున్నా సరే తప్పనిసరిగా నేను కూడా నా వంతు సాయంగా ఈ ఊరిలో, ఈ గ్రామంలో గతంలో నేను చదువుకున్నా, చాలామంది నాకు స్నేహితులు ఉన్నారు. ఇప్పటికి కూడా చాలామంది హైదరాబాద్లో కూడా కలుస్తూ ఉంటారు. హైదరాబాద్లో చాలామంది నాకు వచ్చి ఏదో విధంగా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ వాళ్ళు వాళ్ళతో ఎప్పుడు నేను ఆ సంబంధాలు నాకు ఉండనే ఉంటాయి. కాబట్టి ఏ ఏ సహాయమైనా సరే ఈ విలేజ్కి సంబంధించి, గ్రామానికి సంబంధించింది అంతా కూడా తప్పనిసరిగా చేదోడు వాదోడుగా ఉంటా అని చెప్పేసి మనం చేసుకుంటూ మా జానకిరామన్ గారు ఎప్పుడు నన్ను పోరాడుతూ ఉంటారు. ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఈడ భూమి కొనుక్కో, ఈడ భూమి కొనుక్కో, నీకు ఉండాలి భూమి, ఒక ఇల్లు ఉండాలని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే, ఆ టైం కూడా వస్తుందేమో, భగవంతుడు ఆ టైం కూడా ఇస్తాడేమో, వస్తే తప్పనిసరిగా కొనుక్కుంటా. కానీ ఈ ఊరికి వస్తే మాత్రం నేను రాజకీయ పార్టీ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, మీ ఊరు వ్యక్తిని, అది గుర్తుపెట్టుకోండి. గతంలో కూడా కొన్ని పార్టీలు అంటే నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ సోదరులు వచ్చి పిలిస్తే నేను పార్టీ పరంగా రాని ఈ ఊరు బిడ్డగా వస్తానని చెప్పి చెప్పిన. ఎందుకంటే హైదరాబాద్లో మేము రోజు రాజకీయాల్లో మునిగి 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 మాకు రాజకీయం అంటే ఒక విసిగెత్తింది. కనీసం నా ఊరికి పోయినప్పుడల్లా నాకు అందరూ ఉండాలి, నా వాళ్ళు అందరూ ఉండాలి, కానీ ఒక కేవలం ఒక పార్టీ ఉండదు. వీడికి వచ్చినప్పుడు మాత్రం పార్టీలకు అతీతంగా వస్తాను కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటే ఏ పార్టీ కార్యక్రమమైనా పార్టీలకు అతీతంగానే ఆ కార్యక్రమానికి హాజరైతా, అందరికీ ఏ విధంగా సహాయం చేయగలుగుతా నా చేతనైనంత సహాయం చేస్తాను కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ఊరి అభివృద్ధికి అభయం ఇచ్చినటువంటి శ్రీ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారికి మేరా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.